ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క నిమజ్జన శోభయాత్ర జరుపుకుంటున్నటువంటి రోజు. అంతేకాకుండా మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జయంతి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క నిమజ్జన శోభయాత్ర జరుపుకుంటున్నటువంటి రోజు. అంతేకాకుండా మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జయంతి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క నిమజ్జన శోభయాత్ర జరుపుకుంటున్నటువంటి రోజు. అంతేకాకుండా మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జయంతి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క నిమజ్జన శోభయాత్ర జరుపుకుంటున్నటువంటి రోజు. అంతేకాకుండా మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జయంతి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క నిమజ్జన శోభయాత్ర జరుపుకుంటున్నటువంటి రోజు. అంతేకాకుండా మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జయంతి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క నిమజ్జన శోభయాత్ర జరుపుకుంటున్నటువంటి రోజు. అంతేకాకుండా మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జయంతి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క నిమజ్జన శోభయాత్ర జరుపుకుంటున్నటువంటి రోజు. అంతేకాకుండా మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జయంతి.